Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లా ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే స్కూల్ నుంచి అయితే ఇందాకనే వచ్చినాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే మా మమ్మీ మా డాడీకి అయితే ఛాయ్ అయితే పెట్టిస్తున్నాను అనమాట. ఆ ఛాయ్ ఎట్లా పెడతా అంటే, ఆ ఛాయ్లో ఉప్పు అయితే ఇస్తా ఫ్రెండ్స్. మా మమ్మీ వాళ్ళకి కూడా తెలియదు. నేనైతే డోర్ పెట్టేసిన.
మా మమ్మీ తెలియదు, మా డాడీ తెలియదు.
మా మమ్మీ మా డాడీ హాల్లో కూసు కూసురు. సో ఇప్పుడైతే నేనైతే ఛాయ్ పెట్టి తీసుకొని పోతా. సో చూడండి, మా మమ్మీ మా డాడీ రియాక్షన్ అయితే చూద్దాం. సో ఇప్పుడు నేను పోయి ఛాయ్ అయితే పెడతా, మా హాని అయితే వీడియో తీస్తుంది. ఓకేనా హాని?
అది ఓన్లీ మా ఇద్దరికే తెలుసు. అది అది బి నాకు నిన్న నైట్ చెప్పింది మా అక్క అది.
సో అందుకని ఇప్పుడైతే ఛాయ్ అయితే పెట్టిస్తున్నా, మా హాని అయితే వీడియో తీస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా, మెల్లగా ఇట్లా ఫోన్ పెట్టుకో, ఇట్లా ఫోన్ పెట్టుకో, పెట్టుకో, వీడియో వీడియో తీయి, ఇట్లా పెట్టుకోండి సార్. ఫ్రెండ్స్ మా మమ్మీ మా డాడీ అయితే అయితే కూస్తురు. మమ్మీ హై, నేను ఛాయ్ పెడుతున్నా ఈరోజు.
ఏం చేస్తున్నావు? ఎందుకు
నేను ఛాయ్ ఎట్లా పెడతానో వీడియోలోనే అయితే చూపిస్తున్నా. సో ఈరోజు నేను ఛాయ్ అయితే అంటే నేను ఛాయ్ పెడుతున్నా మమ్మీ ఫస్ట్ టైం
అంటే చాయ్ పెట్టి వీడియో తీస్తున్నా ఇప్పుడు?
నిమ్మే చాయ్ పెడితే మీరు ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పాలా?
అవునా? అయితే ఇప్పుడు వీడియో చాయ్ వీడియోనే తీస్తుర్రా?
టేస్ట్ చేసా. మళ్ళీ ఛాయ్ పెడుతున్నా,
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. ఏమో మరి ఇప్పుడైతే చాయ్ పెడతా అంటారు.
తాగుతావు కదా?
సాయంత్రం తాగుతా కదా రోజు చాయ్ అయితే.
నువ్వు కూడా ఛాయ్ తాగుతావు కదా, పెడతా. మీ ఇద్దరు టీ చూసుకుంటూ కూర్చోరి, మేమైతే ఛాయ్ పెడతాం అనమాట.
మంచిగా పెట్టు, మన చక్కెర మాత్రం ఎక్కువ. ఇంతకుముందుకు ఒకసారి అప్పుడు ఒకసారి పెట్టినప్పుడు చాపత్తి ఎక్కువ వేసిన, తక్కువ.
ఏ నువ్వు కరెక్టే ఇస్తా.
మంచిగా పెడతాం ఇప్పుడు.
కటన్ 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 వేసుకోవాలి, కటన్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడైతే చాయ్ అయితే పెడుతున్నా. దగ్గర
ఇదైతే సాల్ట్
మెల్ల
దీన్ని తీసుకొని ఎక్కువ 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 ఇది పట్టుకొని నేను వేసుకుని, అరే నేను వేస్తా.
చెఫ్గా మారిన Ammulu
అయిందా చాయ్?
అయినట్టే.
అప్పుడే
ఇప్పుడు చాయ్ పోసుకున్నాను.
అదే చెప్పింది కానీ ఇక తీసుకుంటాం.
చాయ్ పెట్టినా నేను మీ Ammulu.
కలుతుంది చీకలుతుంది.
ఫ్రెండ్స్, మా చాయ్ అయితే రెడీ అయిపోయింది.
భయం అవుతుంది.
అవుతుంది.
తిట్టిరనుకో
ఇంకో
నా డైలాగ్ పెడుతున్నా. టీ.
టీ.
చాయ్. ఒక నిమిషం, ఇద్దరికి ఒకటేసారి. మమ్మీ, మమ్మీ, దా, చాయ్ పెట్టినా, దాయే, చాయ్ పెట్టినా.
ఏనా?
నువ్వు చాయ్. వామ్మో.
కాదు, ఎప్పుడు లేనిది కొత్తగా షాయ్ ఏంది? అబ్బో, గింతగానం పోసినావు.
దగ్గర దగ్గర.
తాగే.
కాదు, ఎప్పుడు లేనిది వింతగా షాయ్. ఎప్పుడైనా షాయ్ పెట్టమంటే
ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వు తాగు.
ఆహా, షాయ్ పెట్టమంటే నేను పెట్టా పెట్టుకో,
ఏ, ఇద్దరు ఒకటేసారి తాగుర్రి, ఇద్దరు ఒకటేసారి తాగుర్రి.
నేను పెట్టా పెట్టుకో అంటుండే.
ఫస్ట్ నువ్వు తాగు.
అయితే ఏదో ఉంది, నువ్వు చాయ్ పెట్టుకొని వచ్చి మాకు ఇచ్చి అంటున్నావు అంటే ఏదో ఉంది.
ఏ, ఓవర్ యాక్షన్ చెయ్యకు ఇక.
మళ్ళీ నేను చాయ్ పెట్టమనలే కదా, నువ్వు ఎందుకు పెట్టినావు మళ్ళీ?
నీకెందుకే, తాగు.
తాగు.
అని ఏదో ఉంది కదా అని.
ఏం లేదే.
ముద్దు.
చక్కెర బదులు ఉప్పు వేసినావా? ఉప్పు బదులు చక్కెర మర్చిపోయి వేసినావా, కావాలి వేసినావా?
కావాలనే.
ఏమన్నా
నోరంత ఉప్పు.
నోరు మొత్తం ఖరాబ్ చేసిన కదా అమ్మ. నేను అనుకున్నా చాయ్ పెడుతున్నావు,
ముందే డౌట్ వచ్చింది నాకు.
Plan success.
Daddy, చాయ్ తాగు డాడీ, చాయ్ తాగు,
నువ్వు చాయ్ పెట్టుకుంటున్నావేమో నేను అనుకున్నా. మంచి చాయ్ చూస్తే బాగానే ఉన్నది.
చాయ్ తాగు, తాగు, తాగు మమ్మీ, కష్టపడి చేసిండు.
అదే కదా, నోరంతా ఖరాబ్ చేసింది. ఏంది తాగే ఇట్రా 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 ఇట్రా
ఇద్దరు ఆపిస్తాయి ఇప్పుడు.
వద్దు, నాగా.
ఇట్రా, పట్టుకో పట్టుకో. అచ్చ కింద పోతుంది, మీద పడుతుంది.
వద్దు, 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 వద్దు.
మంచిగా మంచిగా. మళ్ళీ పోస్తారా? ఉప్పు వేస్తారా?
వేసా వేసా ఈసారి.
ఎలా ట్రై చేద్దామంటే ఫ్రూట్స్
అంటే
చూడండి ఫ్రెండ్స్, ఛాయని పెట్టుకొచ్చి చక్కెర బదులు మొత్తం ఉప్పే వేసిర్రు.
చదువు
నోట్లో పోసుకుంటే మొత్తం ఉప్పు ఉప్పే.
ఇంత ఉప్పేసింది, నాలుగు గంటలు ఉప్పేసింది.
ఇది కింద పోతుంది, అనగబట్టి పోద్దామని మా ఉంది.
ఒక ఒక వన్ ఒక వన్ మినిట్ ఒక వన్ మినిట్ ఒక వన్ మినిట్ ఒక వన్ మినిట్.
నువ్వు ఏమో అనుకున్న ఛాయ
అయ్యో నేను ఉప్పు వేసినట్టు నాలుగు చెంచాలు స్పూన్.
ఛాయ పోతుంది. ఏది
మీరు వీడియోలో చూడుర్రి. ఏయ్ ఇంకొంచెం నువ్వు వీడియో పట్టుకొని చేస్తావు
కాదు, ఎవరు చెప్పారు మీకు ఈ ఆలోచన?
అని
ఛాయ పెట్టి ఉప్పే అని ఎవరు చెప్పారు?
నేను
మమ్మీ పట్టుకున్నా, stop it stop it stop it.
ఈమె చౌపి ఈమె ఏమన్నా తెలుసా, మమ్మీ డాడీ మేము పగ తీసుకున్నాం అన్నది.
పగనా? ఎందుకు నా మీద ఎందుకు పగ?
తవ్వి తవ్వి
సోపసర్లు
ఇది వేరే ఇంకేమన్నా తినబెట్టేది అయితేనేమో అనగబట్టి తినబెడుతున్నాను, కానీ ఛాయ్ కింద పోతుంది అనవసరంగా, అందుకోసమే ఊకుంది.
అందుకనే చాయ్, అందుకనే వేడిగా చాయ్ ప్లాన్ చేసిన.
ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేసిర్రో.
నోట్లు
ఇంకా రెండు గ్లాసుల నిండా పాలు వేస్ట్.
తాగు
అగో ఛాయ్ పెట్టుకొచ్చి ఎట్లా చేసిర్రు.
తాగురే, మీకు మీకోసం ప్రేమతో చేసిన.
నువ్వు తాగు, నువ్వు తాగుతా, నేను తాగుతా.
నువ్వు తాగి వద్దే, మీరు మూత పెట్టారు, మీరు ఎంగిల్ చేసింది, నేను తాగా.
అమ్మో మా మీదనే ట్రై చేసిర్రులే.
మీరు ఏమనుకోరు అసలు, మీరు
కింద నీటిలో ఎట్లా వస్తుంది.
ఛాయ్ ఛాయ్ పెడుతున్నావేమంటే
ఏమనుకోరు?
నిజంగా ఛాయ్ పెడతాను అనుకున్నా.
తెస్తున్నా పెడుతున్నావేమో నేను అనుకున్నాను.
ఏ నిజంగా చాయ్ పెడతారా?
నేనే నా తెచ్చి
అంటే నువ్వు అప్పుడప్పుడు తాగుతావు, అది తాగాలనిపించి పెట్టుకున్నావేమో, అట్లే మాకు తెచ్చినావేమో నేను అనుకుంటున్నా. నాకు అప్పటికి ఛాయ్ పెడతా అన్నప్పుడు ఏంది ఈమె బాగానే పెడతా అంటుంది అనుకుంటున్నా.
నెక్స్ట్ టైం ప్లాన్ చేయాలి మమ్మీ.
మీ మీద నేను ప్లాన్ చేస్తాను నెక్స్ట్, మంచి మంచి ప్లాన్ చేస్తా.
నా మీద నువ్వు కాదు, నేనే నీ మీద ప్లాన్ చేస్తాను.
అవసరం లేదు, నేనే మంచి ప్లాన్. చూడండి ఫ్రెండ్స్ ఛాయ్ పెట్టి ఎట్లా చేసిర్రు ఇంకా కదా.
చాయ్ అయితే చాలా బాగుంది కదా.
నాలుగంత ఎట్లనో అవుతుంది. నీళ్ళు పోసుకుని
ఏ చాయ్ చాలా బాగుంది. సో నేనైతే మంచిగా
హనియా మజాక్
మస్తు ఉప్పు
పెట్టిన.
అమ్ముల మజాక్
పోసిర్రు. నాకైతే
వార్నింగ్ వస్తాను.
అంతకొచ్చినట్టు అయితే
చాయ్ కావాలి నాయన ఇంకోసారి.
నీకోసం చాయ్ తాగుతుందా?
మళ్ళీ ఛాయ్ అని అడగకుండా చేసింది మా Ammulu అయితే. మళ్ళీ ఎప్పుడు ఛాయ్ పెట్టమన్న ఫ్రెండ్స్ ఇక మా Ammulu అయితే.
సో ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఈరోజు బ్లాగ్. మా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకేనా? బాయ్
బాయ్.
బాయ్.